తోలుకుంటారు, శుద్ధంగా కట్టించుకుంటారు. మేము లేని వాళ్ళు కాకపోతే ఇలాగా చేసుకుంటాం. ఎందుకంటే మేము నిద్రలేసి పనికి పోవాలి, తెచ్చుకోవాలి, ఆ పూట పూటకి మేము బ్రతకాలి. అలాంటి వాళ్ళు మేము. రాయలు పెడతా చూడండి ఫ్రెండ్స్, ఎంత చిన్న రాయలు కదా. చూసారు కదా ఫ్రెండ్స్, పైకి పైకి లేవు పైకి చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాగా ఇలా చేసుకుంటాం. ఎందుకంటే లోపల జర్లు చేరకుండా, జర్లు కానీ పాములు కానీ అవి చేరుకోకుండా ఇలాగ మేము మట్టి వేసుకుంటాము. ఇలాగ మట్టి వేసుకొని అట్ల మీద మేము ఏం చేస్తామంటే రాయలు పెట్టుకుంటాము. చూసారు కదా, మట్టి వాటిని వేస్తున్నాను. ఉన్న వాళ్ళు అయితే అవి సిమెంట్ తెచ్చుకుంటారు, సిమెంట్ రాయి అన్ని శుద్ధం తెచ్చుకుంటారు. కాకపోతే కూలీలు బేల్దారులు పెట్టుకొని చేసుకుంటారు. మేము లేని వాళ్ళు కాకపోతే ఇలాగ మేము చేసుకుంటాము. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలాగా చేస్తున్నాను. వెళ్ళి పైన పడతారా? పగిలిపోయిన ఏం చేస్తా, పగిలిపోతా. అది తీసేట్టు దీన్ని పెడతా, ఆ రాయి తీసి ఆ చిన్న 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 పులుకు. చూస్తారు కదా ఫ్రెండ్స్, ఈ వాటిన మేము పెట్టుకుంటాము రాయల్ని వాటిని గోడ మాదిరిగా. అవి కూడా పెద్దగా రాయలు లేవు, ఎందుకంటే ఒక పది రాయలు ఏముండాయి, ఇవి మేము పెట్టుకున్నాము. ఎందుకంటే మాకు సపోర్ట్గా గోడగా ఉంటుందని. చూడండి మా ఇల్లు ఎలాగుంటుందో ఒకసారి మీరు చూసేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఏంటంటే మేము ఆడ కొద్దిగా మట్టి ఉందాడ, ఇంతకుముందు ఆడ మేము పాత ఇంటి ఆడ వేసిండే మేము ఇంట్లో అంత దెబ్బగా ఉంటే దాని ఏంటంటే ఆ మట్టి అంతా పిలకాయలు ఎత్తుకొచ్చి ఆ మట్టిని ఏడేస్తున్నారంటే చూపిస్తాను చూడండి పిల్లకాయలు.
ఇక్కడ వేస్తున్నారు గుట్ట. అంటే ఇది డౌన్గా ఉంది ఇది. చూడండి ఫ్రెండ్స్, ఎంత డౌన్గా ఉంది. అది బట్టి ఇక్కడ మేము మట్టి వేసుకుంటే దేనికంటే రేపు వర్షాకాలం వచ్చినప్పుడు నీళ్ళు చెమ్మ అనేది రాకుండా. చూడండి ఎంత కష్టపడుతున్న పిల్లకాయలు. కాసేపు వాళ్ళు మట్టి పోసి మళ్ళీ వాళ్ళు బడికి పోవాలి, మళ్ళీ మళ్ళీ బడికి పెట్టి పంపించాలి. బడి టైం అయిపోతే పంపించాలి వాళ్ళని. చూడండి ఎంత కష్టపడుతున్న పిల్లకాయలు. ఇది మా ఇంట్లో చూడండి, గోతా పీసులు కాదు ఇవి, ఈ గుడ్డ గుడ్డ పీకలతో కట్టాము. చూస్తున్నారు కదా, గుడ్డ పీకలు అంటే చీరలు, పాత చీరలు కదా ఉంటాయి కదా, పాత చీరలు అంటే మాకు ఊళ్ళల్లో ఇస్తారు మాకు చీరలు. ఆ ఊళ్ళల్లో ఇచ్చిన చీరలు అవి ఏం చేస్తామంటే అవి కొద్ది రోజులు వాడుకునేదాన్ని. అప్పుడు ఆ చీరలే మేము ఇలాగా ఈ ఈ నిట్టాడు నిట్టాడు నుంచి ఇలా కట్టుకున్నాము. చూడండి ఎన్ని పాత చీరలు అయ్యి, ఈ పాత చీరలు చించేసుకొని ఇలాగా మేము కట్టుకున్నాము. ఇది నిట్టాడు. పైన ఏంటంటే పట్ట, మేమేమో తాటి ఎగ్గలేదు, అంటే తాటి ఎగ్గుని తాటి ఎగ్గు కుట్టేదానికి కూడా మాకు డబ్బులు లేవు. పట్ట తెచ్చి తాటి కొనేదానికి డబ్బులు లేవు. అది బట్టి మేము ఏం చేసామంటే పట్ట పట్ట వచ్చి పద్ పదమూడు వందలు పదమూడు వందలు పెట్టి కొన్నాము పట్టని. కట్టాము. కట్టేసిన తర్వాత పట్ట పట్టేసి కట్ కట్టేసాము. చూడండి ఎలాగుందో మా ఇల్లు. ఉన్న వాళ్ళంటే తాటి తెచ్చుకుంటారు, అన్నీ మొత్తం తెచ్చుకుంటారు, శుద్ధంగా కట్టుకుంటారు, శుద్ధంగా కట్టుకుంటారు. లేని లేని వాళ్ళ పరిస్థితి ఎలాగ ఉంటుందంటే అలాగనే ఉంటుంది. చూసారు కదా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కట్టేది రాయిల్ని, రాయిలు కట్టిన తర్వాత ఈ పక్క ఏంటంటే ఈ పట్ల దించేస్తాం మేము. పట్ల కిందకి దించేసుకున్న తర్వాత ఆ చుట్టూరు గోత పట్టలు కట్టేసుకుంటాము. అంటే బయట నుంచి గోత చలివిరి రాకోకుండా, అంటే రేపు వాన కురుస్తుంది కదా, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడంతా వానల కాలం కదా, ఎండాకాలం పోయింది, ఇప్పుడు వానల కాలం కదా. ఇప్పుడు ఏంటంటే అదంతా మొత్తం మేము కట్టలు కట్టేసుకుంటాము. అంటే రేపు పాములు, జర్రులు, ఆ కప్పలు, తేళ్ళు అవి రాకోకుండా. పిల్లకాయలు మాత్రం భలే కష్టపడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి. మట్టి భలే మోస్తున్నారు, కష్టపడుతున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇంకా మీకు రౌండ్ రౌండ్ ఫిగర్ చూపిస్తాను. ఈ ఇది ఏంటంటే మేము వంట చేసుకునేదానికి. ఇది మా ఇల్లు చూడండి. సో ఫ్రెండ్స్, ఇది మా ఇల్లు. ఇది వంట కొట్టు, అంటే సాల, వంట వంటశాల. చూసారు కదా ఫ్రెండ్స్, ఎలా ఉందో వంటశాల. అన్నం వండారు, గింజలు వంచి వంచేసి ఆడ పెట్టున్నారు అన్నం దగ్గర. ఇది ఇల్లు మాది. ఆ? చూసారు కదా ఫ్రెండ్స్, పట్లస్ కట్టాము ఫ్రెండ్స్. తాటిపండు మాత్రకు చెక్కుతున్నది పవిత్ర అమ్మాయి, మీ- పాప పేరు పవిత్ర. చూడండి ఎలా- ఎలా గీకేస్తుందో, ఆ, ఎంత ఉన్నది చూసారు కదా ఫ్రెండ్స్. ఎలాగా మా మా ఇల్లు చూసారు కదా ఎలాగున్నదో. అంటే కింద పాత పట్ట, పైనది కొత్త పట్ట తీసాము. అయితే ఎండ కాసినట్టు పై పట్ట చీకిపోతుంది. ఇప్పుడు వానలు వస్తున్నాయని పట్టలు వేసి కట్టాము.